Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. తనని వదలండి అనే గర్జన వినిపిస్తే అందరూ అటువైపు చూస్తారు. అక్కడ వశిష్ఠను చూసి అందరూ టెన్షన్గా గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తారు. వశిష్ఠ అనన్యకి కొంచెం దూరంలో నుంచొని ఏం జరుగుతుంది ఇక్కడ అని, మిస్ అనన్య మీరు నా క్యాబిన్కి వెళ్ళండి, నిఖిల్ మీకు వర్క్ గురించి చెప్తాడు అని నిఖిల్కి సైగ చేస్తాడు. అనన్య నాతో రా, తనని తీసుకుని వెళ్ళిపోయాడు నిఖిల్. వశిష్ఠ స్టాఫ్ వైపు చూసి ఏం చేస్తున్నారు ఇక్కడ అని బేస్ వాయిస్లో అడుగుతాడు. ఏం లేదు సార్, సారీ సార్ అని వాళ్ళ ప్లేస్కి వెళ్ళబోతారు. వెయిట్, ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు. మా ప్లేస్కి వర్క్ చేయడానికి అని చెప్తారు అందరూ. మీరు వెళ్ళాల్సింది బయటకు కదా, మీ అందరి అకౌంట్లు సెటిల్ చేసేసాను, ఇంకా మీరు రిజైన్ చేసి వెళ్ళొచ్చు. సార్ మేమేం చేశాం, మమ్మల్ని ఎందుకు జాబ్లో నుండి తీసేస్తున్నారు అని ధైర్యం చేసి అడుగుతారు. చెప్పడం ఎందుకు, చూపిస్తా అని తను ఫోన్లో సీసీ కెమెరా రికార్డ్ చూపించాడు. అందరూ అది చూసి బిక్క చచ్చిపోయారు. వచ్చామా, వర్క్ చేశామా, వెళ్ళామా అని ఉండాలి, అంతేకాని ఎదుటివారి పర్సనల్ విషయాలు పట్టుకొని వాళ్ళని అవమానించి హేళన చేసి మాట్లాడారు. మీలాంటి వాళ్ళు నాకు అవసరం లేదు, గెట్ అవుట్ my office అని సీరియస్గా అరుస్తాడు. వాళ్ళు మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు. వశిష్ఠ రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళాడు. ఆ లేడీ తనకి పట్టిన చెమటలను తుడుచుకొని వశిష్ఠను చూసింది. మీ పని ఏంటి? ఎవరైనా వస్తే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లేదా నేను వచ్చే వరకు వెయిట్ చేయమని చెప్పాలి, అంతేకాని తనని చీప్గా చూస్తావా? తను అందరిలో అవమానపడడానికి కారణం నువ్వు కూడా, రిజైన్ చేసి వెళ్ళొచ్చు. అంతేకాకుండా మీకు ఎక్కడ జాబ్ రాకుండా చేశాను, నీకు నేను ఇచ్చే పనిష్మెంట్ ఇదే. సారీ సార్, సార్ ఇంకెప్పుడు ఇలా చేయను, నాకు జాబ్ చాలా అవసరం అని బ్రతిమలాడుతూ ఉన్న సెక్యూరిటీని పిలిచి బయటకు గిండించేశాడు. వశిష్ఠ వచ్చేసరికి నిఖిల్ వర్క్ గురించి చెప్తున్నాడు. సారీ బంగారం, నన్ను కలిసిన ఫస్ట్ డేనే నీకు అవమానం జరిగింది, ఇంకెప్పుడు ఇలా జరగదు అని మనసులో అనుకొని లోపలికి వెళ్ళి తన ప్లేస్లో కూర్చున్నాడు. అనన్య నిఖిల్ లేచి విష్ చేశారు. అనన్య, నీకు సపరేట్ క్యాబిన్ ఉంది, నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఏదైనా ఇబ్బంది అనిపిస్తే నాతో చెప్పండి అని ఆఫీస్ బాయ్ని పిలిచి మేడంకి తన క్యాబిన్ చూపించు అని తనని వెళ్ళమని చెప్తాడు. అనన్య వెళ్ళగానే నిఖిల్ను రూమ్ మొత్తం పరిగెత్తించి మరీ కొట్టాడు. వసి నొప్పిగా ఉంది, వదిలేయరా, ఇంకెప్పుడు ఇంత కేర్లెస్గా ఉండి ఉండను అని బతిమలాడుతాడు. నిఖిల్ని వదిలి, నీ వల్లే తనకి ఇక్కడ అవమానం జరిగింది, తనని కలవడానికి ఎన్ని రోజుల నుండి వెయిట్ చేస్తున్నానో తెలుసా, నేను మళ్ళీ కొట్టడానికి వస్తుంటే ప్లీజ్ వసి, నీ కాళ్ళు పట్టుకుంటారా, ఇంకెప్పుడు ఇలా జరగదు అని అంటాడు నిఖిల్. నిఖిల్ని వదిలి తన ప్లేస్లో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. వసి ఇప్పుడేం చేయను అని అడుగుతాడు. రే బయటికి పో అని ఫ్లవర్ వాజ్ విసిరేశాడు. దాని నుండి తప్పించుకొని బయటికి పారిపోయాడు. అనన్య తన క్యాబిన్ చూసి షాక్ అయిపోతుంది. అనన్య వర్క్ చేసుకోవడానికి చైర్, టేబుల్, పాప కింద కూర్చొని ఆడుకోవడానికి మెత్తని పరుపు నేలపై పరిచి దానిపై బొమ్మలు ఉన్నాయి. టేబుల్ పక్కన ఉయ్యాల మంచం ఉంది. అప్పుడే వచ్చిన నిఖిల్ చూసి పర్వాలేదు, ఇలా అయితే అనన్యకి ఇబ్బంది ఉండదు అనుకుని, అనన్య నీకు ఎలాంటి ఇబ్బంది రాదు అని అర్థమైంది కదా, నీ వర్క్ గురించి చెప్తాను అని అంటాడు. అనన్య పాపను పరుపు మీద కూర్చోబెట్టి బొమ్మలిచ్చి తన వర్క్లో పడుతుంది. వశిష్ఠ మేనేజర్ని పిలిచి వేకెన్సీ ఉన్నాయని ఇంటర్వ్యూ ఇవ్వమని చెప్తాడు. సరే సార్ అని అతను వెళ్ళిపోయాక సీసీ కెమెరా ఆన్ చేసి ఒకసారి అనన్యని చూసి తన పనిలో పడిపోయాడు. ఈవినింగ్ వరకు నిఖిల్, వశిష్ఠ, అనన్య బిజీగా అయిపోయారు. 4కి సాకేత్ని పిలిచి ఇంటికి వెళ్ళిపో అని చెప్తాడు. అదేంటి ఆఫీస్ టైం ఇంకా ఉంది కదా, అయ్యాక అనన్యని తీసుకుని వెళ్తాను. వద్దు, నాకు నీపై నమ్మకం లేదు, నేనే తనని డ్రాప్ అండ్ పికప్ చేసుకుంటాను, ఏం చేస్తావో తెలియదు, అనన్యని నువ్వే ఒప్పించు అని సీరియస్ వార్నింగ్ ఇస్తాడు. వసి ఇంకెప్పుడు ఇంత కేర్లెస్గా ఉండను అని ఇంకా ఏదో చెప్పేలోపు సీరియస్గా చూస్తాడు. ఆ చూపుకు భయపడి అనన్య దగ్గరికి వెళ్తాడు. మహాలక్ష్మి, జాహ్నవి ఇద్దరూ షాపింగ్ మాల్కి వచ్చి షాపింగ్ చేసి లంచ్ చేసి మూవీ చూసి ఎంజాయ్ చేస్తారు.
నిఖిల్ కార్ స్టార్ట్ చేసి బయటకు వచ్చాక కార్ ఆపి చుట్టూ చూస్తాడు.
మహాలక్ష్మి ఫ్రూట్స్ కొనమని తనని పంపించి ఆటోలో వెయిట్ చేస్తూ చుట్టూ చూస్తుంది.
వాళ్ళకి కొంచెం దూరంలో వశిష్ట కార్ దానిపై ఎక్కి కూర్చుని వాళ్ళని చూస్తూ కనిపించాడు.
ఊర్లో కన్నా ఇక్కడే బాగుంది, ఆ అనన్య దొరికాక ఆస్తి లాక్కొని ఇక్కడే ఒక ఇల్లు కొనుక్కొని ఇక్కడే సెటిల్ అయిపోవాలి అని అనుకుంటూ ఉండగా రోడ్డుకి అటు సైడ్ చూసి షాక్ అయింది.
నిఖిల్ వశిష్టను చూసి ఏరా కాసేపట్లో తన ఆఫీస్కి వస్తుంది కదా, ఆఫీస్కి వెళ్ళకుండా ఉదయాన్నే వచ్చేశావు అని మెసేజ్ చేస్తాడు.
ఆటో దిగి వెళ్దామంటే సిగ్నల్స్ పడి వెహికల్స్ రావడం వల్ల ఆగిపోయింది.
నిఖిల్ వాళ్ళను చూస్తున్నప్పుడు తన ఫోన్కి నోటిఫికేషన్ రావడం చూసి ఓపెన్ చేసి చూస్తాడు.
రోడ్డు మీద నిలబడి చూస్తుంది మహాలక్ష్మిని. ఏమైంది మమ్మీ, ఎక్కడి నుండి చూస్తున్నావు అని అడుగుతుంది జాహ్నవి.
మెసేజ్ చూసి మూసుకొని లేట్ చేయకుండా తనని తీసుకుని రా, లేదంటే నీకు నా చేతుల్లో నీ చెంప వాసిపోద్ది అని సీరియస్ వార్నింగ్ ఇస్తాడు.
నేను అనన్యని చూశానే అని దూరంగా వెళ్ళిపోతున్న కార్ని చూస్తూ చెబుతుంది.
వశిష్ట చేసిన మెసేజ్కి భయపడి కార్ స్టార్ట్ చేస్తాడు నిఖిల్.
ఏంటి అది కనిపిస్తే నాలుగు పీకి తీసుకురాకుండా కనిపించింది అని కూల్గా చెప్తున్నావా అని చిరాగ్గా అంటుంది.
అన్నయ్య గుడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్దాం, ఫస్ట్ డే కదా అని అడుగుతుంది. సరే అని వాళ్ళు గుడికి వెళ్ళి వస్తామని వశిష్టకి మెసేజ్ చేసి గుడికి తీసుకువెళ్తాడు.
నేను దాని దగ్గరికి వెళ్దామని ఆటో దిగేసరికి ఈ కార్లు అడ్డొచ్చాయి.
నిఖిల్ మెసేజ్ చూసి తను కూడా వాళ్ళ కార్ని ఫాలో అయ్యాడు.
అది కారులో ఉందే, మనల్ని మోసం చేసి ఇక్కడ డబ్బున్న వాడితో తిరుగుతుంది.
నిఖిల్ అనన్య ఇద్దరు పూజ సామాగ్రి కొని లోపలికి వెళ్ళారు.
ఆ కార్ చాలా బాగుంది. ఏంటి నువ్వు చెప్పేది, దాని క్యారెక్టర్ అది కాదు కదా, అది డబ్బున్న వాడితో తిరుగుతుందంటే నమ్మబుద్ధి కావటం లేదు అమ్మా అంటుంది జాహ్నవి.
అనన్య ప్రదక్షిణలు చేయడానికి వెళ్తే నిఖిల్ పాపను ఎత్తుకొని ఒక ప్లేస్లో కూర్చున్నాడు. వశిష్ట నిఖిల్ దగ్గరికి వచ్చి పాపను గుండెలకు హత్తుకొని ఉండిపోయాడు.
అది పెళ్లి కాకుండా బిడ్డను కన్నది, ఆ విషయం మర్చిపోకు.
తనకి ఏదో తెలియని ఆనందం పాపను చూస్తుంటే.
సరే ముందు ఇది కనిపించింది అని అన్నయ్యకి చెప్పు, కార్ తేరుకొని పాపను తీసుకో, నేను వెళ్ళి అనన్యతో ప్రదక్షిణలు చేస్తాను అని చెప్తాడు.
నిఖిల్ తన భుజంపై చేయి వేసినప్పుడు నెంబర్ చూసావా? లేదే దాన్ని దాని పక్కన ఉన్నవాడిని చూడ్డానికి సరిపోయింది.
తను నిన్ను చూస్తే అని అడుగుతాడు నిఖిల్.
కానీ వాడు మాత్రం చాలా అందంగా ఉన్నాడు.
చూడదు అని ఫేస్కి మాస్క్ వేసుకొని అనన్య వెనకాలే తనతో ప్రదక్షిణలు చేయిస్తాడు.
నీకు అలాంటి వాడిని ఇచ్చి పెళ్లి చేస్తాను అంటుంది మహాలక్ష్మి. అందంగా ఉన్నాడా అంటూ ఫ్రూట్ షాప్ దగ్గర చూసిన వ్యక్తిని తలుచుకుంటూ అంది జాహ్నవి.
వశిష్ఠ అనన్య వెనకే నడుస్తూ తన నడుం కింద వరకు ఉన్న జడ తన అనన్య నడుస్తున్నప్పుడు అటు ఇటు ఊగడం చూసి తన హార్టుపై చెయ్యి వేసుకొని రుద్దుకుంటూ బంగారం నన్ను చంపేస్తున్నావ్రా అనుకొని అంతలోనే అది తను గుడిలో ఉన్నామని గుర్తొచ్చి లెంపలేసుకున్నాడు.
అతనెవరో ఫేస్ కనిపించలేదు కానీ ఆ హైటు, కలర్, బాడీ చూస్తుంటే చాలా అందంగా ఉన్నాడు. ముఖ్యంగా నీ కళ్ళల్లో ఉండే షార్ప్ నాకు చాలా నచ్చింది అని ఊహల్లోనే తేలిపోతూ అంది జాహ్నవి.
అనన్య ప్రదక్షిణలు పూర్తి చేసి నిఖిల్ ఇద్దరూ కలిసి దర్శనం చేసుకొని బయటికి వస్తారు.
ఇదేంటి ఇలా శిలా విగ్రహంలా నిలబడిపోయింది? ఏం ఆలోచిస్తున్నావే అని కదుపుతుంది మహాలక్ష్మి.
నిఖిల్ ఫోన్ వస్తే అనన్యతో చెప్పి పక్కకు వెళ్ళి మాట్లాడుతాడు.
జాహ్నవి ఈ లోకంలోకి వచ్చి ఏం లేదు పద వెళ్దాం అని ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోతారు.
అనన్య మెట్లపై కూర్చొని పాపని చుట్టూ చూపిస్తూ ఆడిస్తుంది. వాళ్ళకి కొంచెం దూరంలో వశిష్ఠ కూర్చొని వాళ్ళిద్దరినీ చూస్తున్నాడు.
అనన్య దగ్గరకు వచ్చి నాకు చిన్న పని ఉంది, నిన్ను వశిష్ఠ డ్రాప్ చేస్తాడు, నువ్వు తనతో వెళ్ళు అని చెప్తాడు నిఖిల్.
హాయ్ అనే మాట వినపడి అనన్య తలపై ఎత్తి చూస్తుంది. ఎదురుగా వశిష్ఠ లాంటి పర్సనాలిటీ కనిపించింది.
ఎందుకన్నయ్యా, నువ్వు వచ్చే వరకు నేను వెయిట్ చేస్తాను, ఇద్దరం కలిసి వెళ్దాం అంటుంది అనన్య.
ఒకసారి చూసి మళ్ళీ తను పని తను చూసుకుంటుంది. హలో, మాట్లాడేది మిమ్మల్నే పలకరే అని అంటాడు.
లేదు అనన్య, నాకు చాలా టైం పడుతుంది, నువ్వేం భయపడకు, తను నా ఫ్రెండ్, సార్కి ఎందుకు ఇబ్బంది, నీకు లేట్ అయితే నాకు క్యాబ్ బుక్ చెయ్యి అన్నయ్య, నేను అందులో వెళ్ళిపోతాను అంటుంది అనన్య.
మీరు ఎవరు, మీతో ఎందుకు మాట్లాడాలి అని అడుగుతుంది. నా పేరు రాబర్ట్, మరి మీ పేరు అని అడుగుతాడు. వశిష్ఠ రాబర్ట్ని చూడగానే కోపం తన్నుకొచ్చింది.
అమ్మో, వాడు ఇంకా నన్ను డైరెక్ట్గా నరకానికి పార్సల్ చేసేస్తాడు అని మనసులో అనుకుని, వద్దు అనన్య, క్యాబ్ అంత సేఫ్ కాదు, మార్నింగ్ ఏదో టెన్షన్లో పంపించా, నా మాట విను, నువ్వు వశిష్ఠతో వెళ్ళిపో అని అనన్యకి మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోతాడు.
వాడు అనన్యతో మాట్లాడుతుంటే వాడి నాలుక కట్ చేయాలని అనిపించింది. అనన్య ఎదురుగా ఉండటం వల్ల తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు. అనన్య ఏం మాట్లాడకుండా లేచి వెళ్ళిపోతుంటే చెయ్యి అడ్డం పెట్టి ఆపేసి, ఏంటి మిస్ మాట్లాడుతుంటే కనీసం రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు అని అడుగుతాడు.
ఏంటి అన్నయ్య ఇలా చేశాడు, సార్తో ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తుండగా ఫోన్ మోగుతుంది.
రాబర్ట్ చెయ్యి అడ్డం పెట్టినప్పుడే ఉన్న కొద్ది సహనం ఎగిరిపోయి అడుగు ముందుకు వేసేలోపు రాబర్ట్ నిఖిల్ని చూడగానే, రేయ్ ఇది నీకు సంబంధం లేని విషయం, మధ్యలో దూరకు అని కోపంగా అంటాడు.
డిస్ప్లేలో అర్జున్ నెంబర్ చూసి లిఫ్ట్ చేస్తుంది. హాయ్ అను, ఏం చేస్తున్నావని అడుగుతాడు. ఏం లేదు అర్జున్, నాకు జాబ్ వచ్చింది. నువ్వు ఆల్రెడీ జాబ్ చేస్తున్నావు కదా, కొత్తగా చెప్తున్నావేంటి?
నువ్వు నా చెల్లితో మిస్బిహేవియర్ చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా అని అంతే కోపంగా అంటాడు నిఖిల్.
ఎన్ని రోజులు ఇంట్లో ఉండి చేశా, ఈరోజు కంపెనీకి వచ్చా అని ఉదయం నుంచి జరిగింది మొత్తం చెప్తుంది.
రాబర్ట్ చెల్లా అని షాక్ అవుతాడు. అంతలో తేరుకొని, నేను తనతో తప్పుగా ప్రవర్తించలేదు, తన పేరు అడిగా, తన పేరుతో నీకేం పని అని అడుగుతాడు నిఖిల్.
అంటే ఆఫీసులో జరిగిన విషయం తప్ప. ఓహో అవునా, కంగ్రాట్స్, సరే నేను ఫ్రీగా ఉన్నప్పుడు నిన్ను కలవడానికి వస్తాను అంటూ కొంచెంసేపు మాట్లాడి
ప్రేమించే అమ్మాయి పేరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా అని అనగానే అనన్య, నిఖిల్ షాక్ అయ్యారు.
ఫోన్ పెట్టేస్తాడు.
వశిష్ఠ గురించి అయితే చెప్పనవసరం లేదు, ఎప్పుడెప్పుడు చంపేద్దామా అని కోపంగా ఊగిపోయాడు.
వశిష్ఠ వచ్చి అనన్యని వెళ్దామా అని అడుగుతాడు. ఓకే సార్ అంటూ తల కిందకి దించుకొని సమాధానం ఇస్తుంది. మనసులో మాత్రం ఎలాగైనా ఈరోజు అనన్యతో కొంచెం చనువు పెంచుకోవాలి అనుకుంటూ తననే చూస్తూ నడుస్తున్నాడు వశిష్ఠ. తనని ఇంటికి తీసుకుని వెళ్తుండగా వశిష్ఠ ఫ్రూట్ షాప్ దగ్గర కారు ఆపాడు. ఇక్కడ ఎందుకు ఆపారు సార్ అని అడుగుతుంది అనన్య. ఫ్రూట్స్ తీసుకుందామని. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తెస్తాను అని కార్ దిగి వెళ్తాడు. అప్పుడే వశిష్ఠ ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు జాహ్నవి చూస్తుంది. వశిష్ఠ సిల్కీ హెయిర్, ముట్టుకుంటే మాసిపోయే కలర్లో ఫుల్ హ్యాండ్సమ్గా చేతికి రోలెక్స్ వాచ్ పెట్టుకుని చాలా అందంగా చూడడానికి చాలా రిచ్ పర్సన్గా కనిపిస్తాడు. ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే లైఫ్ సెట్ అయిపోతుంది, వీణ్ణే చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనుకొని తనతో మాట్లాడాలని వెళ్తుంది. ఈలోగా వశిష్ఠ వెళ్ళిపోతాడు.
ఛ వెళ్ళిపోయాడు, మళ్ళీ కలవాలంటే ఎలా అని అసహనంగా ఫ్రూట్స్ కొని వెళ్ళిపోతుంది. వశిష్ఠ ఫ్రూట్స్ తెస్తుంటే అనన్య వద్దు అంది. ఎందుకు వద్దు, నేను ఇస్తే తీసుకోకూడదా అని అడుగుతాడు అనన్యని. లేదు సార్, నేను అలా అనలేదు. సరే ఇవ్వండి అని తీసుకుంటుంది. వశిష్ఠ అనన్య మాట్లాడుతున్న టైంలోనే మహాలక్ష్మి చూసింది. తను వచ్చేసరికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట.